ఒకటో వచనమే చదువుదాం. అంటే చాలా వచనాలు ఉంటాయి కానీ ముఖ్యంగా ఇది చదువుదాం. మరియు కొంతమంది దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లింపను లేదు. కానీ ఇందాక నేను చెప్పాను మందిరంలో కృతజ్ఞతాస్తుతులు ఖచ్చితంగా ఉండాలి. దేవుణ్ణి ఎరిగిన వారు ఏం చేస్తారు? దేవుణ్ణి బాబా అదీనైనా అదీనైనా అడుక్కోవడం కాదు. అసలు ఇప్పుడు వరకు ఈ జీవితం ఇచ్చిందే నువ్వు, ప్రతి క్షణం ఊపిరిస్తున్నదే మీరు, ఈ కుటుంబాన్ని ఇచ్చింది నీవు, ఈ భర్తనిచ్చింది నీవు, భార్యనిచ్చింది నీవు, పిల్లల్నిచ్చింది నీవు, ఇంటినిచ్చింది నీవు, ఈరోజు నా నా ఒంటి మీద బట్టలు కూడా ఇచ్చింది నువ్వు. అనుక్షణము దేవుడు ఏమిస్తాడండి? ఊపిరిచ్చేవాడు. ఊపిరి కానీ ప్రాణం ఇచ్చేవాడు కంటే ఏం కావాలండి? అది ఎరిగి దాని కొరకు ఏం చేయాలి? దేవునికి thanks చెప్పాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు కానీ ఏమయ్యాడంట? తమ వాదముల యందు వ్యర్థులయ్యారు. ఇప్పుడు దేవుడు విషయంలో చాలామంది వాదాలు పెట్టుకుని ఏమవుతున్నారు? వ్యర్థులు అవుతున్నారు. అసలు దైవత్వం ఎవరికి తెలియట్లేదు. దైవత్వాన్ని దేవుణ్ణి నమ్ముకోండి మీకు ఆశీర్వాదం వస్తుందని చెప్పేస్తున్నారు. కానీ ఆ ఆ నమ్ముకున్న వారిలో ఆ జీవి ఆ ఆశీర్వాదం చాలా మందిలో కనిపించట్లేదు. కనిపించకపోతే ఏం జరుగుతుంది? దేవుణ్ణి ఎరుగుతాం, మేము నమ్ముకున్నాం అని చెప్పుకుంటున్నారు, కానీ ఏమన్నాడు? వాదాలు పెట్టుకుంటున్నారు, దేవునిగా మహింపరచట్లేదు. అంటే ఒకడు దేవుణ్ణి నమ్ముకుంటే అతని జీవితం దేవుణ్ణి గొప్ప చేసేటట్టుగా ఉండాల, దేవుణ్ణి మహింపరిచేటట్టుగా ఉండాల. అంటే దేవుణ్ణి నమ్ముకున్నాడు, పాడైపోయాడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఏదో నష్టపోయాడు, అది కాదండి రావాల్సింది. దేవుణ్ణి నమ్ముకున్న వారు నిత్యము ఆయన్ని స్తుతిస్తారు. స్తుతించేటట్లుగా ఉండాలి. ఎప్పుడు thanks చెప్పేటాలి దేవుణ్ణి. అంటే ఆయన ఇస్తూ ఉంటాడు, మనం ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆయన స్తుతించాలి. స్తోత్రం ప్రభువా, కృతజ్ఞతలు ప్రభువా, thanks ప్రభువా, thanks తండ్రి అని ప్రతిసారి ఏం చేయాలి? ఆయనకి thanks చెప్పాలి. అంటే మీరు ఏదన్నా చిన్న సాయం చేసి thanks చెప్పకపోతే మళ్ళీ సారి అడిగితే ఏమంటారు? లేదంటారు. మీరు అంటారు అనమండి, మొన్న ఇచ్చే ఇచ్చోలే బోడి అన్నారనుకోండి, మీరు మళ్ళీ నెక్స్ట్ అడిగితే ఇస్తారా? మరి మీకే అలాంటిది ఉంటే ఆయన మంచి దేవుడు అండి. మనం మనమైతే అలా అన్నా కూడా ఎన్నోసార్లు ఈ దేవుడు ఏమి ఇచ్చాడు ఏమి ఇచ్చాడు, నా ముఖం ఏమీ లేదు నాకు అంటారు. ఏమి లేకపోవడం ఏంటి? అసలు నీకు ఊపిరిచ్చేది ఆయన, ఈ శరీరం ఇచ్చిందే ఆయన, ఈ ప్రకృతి అంతా చేసింది ఆయన, రోజు అన్నం పెట్టేది ఆయన, ప్రతి జీవి ఆకలిని తీర్చి తృప్తిపరిచేది ఆయన. ఆయన సెలవు లేక భోజనము చేసి తృప్తి పొందుట ఎవడికి సాధ్యమో కాదన్నాడు. అంటే మరి ఇప్పుడు ఇప్పుడు భోజనం పెట్టింది దేవుడు అయితే ఉండే, తింటా తింటా కూడా తిడతా ఉంటారండి దేవుణ్ణి.
ఏంటి మాంసం నవ్వులతో కూడా దేవుడిని తిడతారు. ఒక రోజు ఇశ్రాయేలీలు అలాగే చేశారు. అబ్బాయి బాబా అక్కడ మేము మాంసం తినేవాళ్ళం, అక్కడ దోసకాయలు, కీరకాయలు, ఆ ఉల్లిపాయలు ఇవన్నీ తినేవాళ్ళం, ఇక్కడ ఏంటి ఏమీ లేదు, ఇక్కడ మన్నా సవీసారం లేదు అన్నారు. అప్పుడు దేవుడు వాళ్ళకి మాంసం ఇచ్చాడండి, పక్షులు ఇచ్చాడు. అవి తింటా ఉండగానే అది అరణ్యంలో సంపేతకు తీసుకొచ్చినటువంటి మనల్ని అంటారు. మళ్ళీ వాళ్ళే కాదు, ఇప్పుడు ప్రతి మనుషులు అంతే, అలాగే తింటానే ఉంటారు, దేవుడిని ఏదో సనుగుతూనే ఉంటారు. అసలు దేవుడికి అసహ్యమైంది సనుగుడు. కానీ దేవుడిని మీరు స్తుతించండి. నాయన ఈ జీవితం ఇచ్చిందే మీరు, ఈ కుటుంబాన్ని ఇచ్చిందే మీరు, ఈ నా జీవితంలో ప్రతిదీ మీరే ఇచ్చారు అని అనండి. ఎప్పుడు అసలు మీరు కీడు అనేది చూడరు. మీ జీవితకాలం అంతా మీకు క్షేమం కలగడం చూస్తారు. దైవత్వంలో సనుగుడు లేదు, దైవత్వంలో సనుగుడు లేదు, చింత లేదు, బాధ లేదు, కన్నీరు లేదు, దుఃఖం లేదు. దైవత్వంలో ఉన్నది ఏంటో తెలుసా? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, సాత్వికము, మంచితనము, విశ్వాసము, ఆశ, నిగ్రహము. మరి ఇవేవి కూడా మనలో కనిపించకపోతే అసలు మనం దేవుణ్ణి నమ్ముకున్నామని ఎలా తెలుస్తుంది? కనుక ప్రియులారా, చాలా సూటిగా ఉంటుంది వర్తమానం, మీరు అర్థం చేసుకోండి. వీళ్ళు దేవుణ్ణి ఎరుగమని చెప్పుకునే వాళ్ళేమో ఎరగనట్లుగా జీవిస్తున్నారు. ఎరిగిన వాళ్ళేమో ఆయన మహిమపరచడం మానేసి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మానేసి వాదాలు పెట్టుకొని వ్యర్థులవుతున్నారు. అంటే దేవునికి పనికి రాకుండా పోయారు చివరికి. అంటే దేవుని నమ్మిన వారి ద్వారానే దైవత్వం మిగిలిన వాళ్ళకి, దేవుడు తెలియని వాళ్ళకి తెలియాలి. మన ద్వారానే దేవుడు తెలియాలి వాళ్ళకి. మనమే దేవుడిని ఎరగనట్టుగా జీవిస్తే మిగిలిన వాళ్ళకి ఎలా దేవుడు తెలుస్తాడు? కాబట్టి మా దేవుడు గొప్ప, మీ దేవుడు దేవుడు కాదు, మీ దేవుడు అది ఇది అన్నాం అనుకోండి, ఆ విధంగా ఎవరికి దేవుడిని పరిచయం చెయ్యలేము. మీ దేవుడు మా దేవుడు అని మనం ఎప్పుడు అనకూడదు. ఎందుకు అనకూడదంటే అసలు అందరికీ దేవుడు ఒక్కడే. మీ సూర్యుడు మా సూర్యుడు అనండి, పోనీ మీ చంద్రుడు మా చంద్రుడు అనండి, మీ భూమి మా భూమి, మా ఇల్లు మీ ఇల్లు అనొచ్చు, కానీ మీ భూమి మా భూమి అంటే ఏదైనా ఉందా? మన అందరం వెళ్ళే రోడ్డు ఏంటి? మీ రోడ్డు మా రోడ్డు. అంటే మీ మీ ఇంటి ముందు ఉన్నది మీ రోడ్డు, మా ఇంటి ముందు ఉన్నదే మా రోడ్డు. మరి రో అందరం వెళ్ళే మెయిన్ రోడ్డు అది మీది మాది అంటారా? గమనించండి. కనుక ఇంకా మా ఒకవేళ మా నీళ్లు మీ నీళ్లు అనొచ్చేమో, అలా అంటే అనొచ్చేమో, కానీ కానీ మా గాలి మీ గాలి అని ఎవరన్నా అంటారా? అంటా కుదురుతుందా? కరోనా వచ్చి గాలి యొక్క అవసరత, ఆక్సిజన్ యొక్క అవసరత ఎంత విలువైందో తెలియచెప్పినా కూడా ఎవరికి బుద్ధి అనేది రాలేదు. గ్యాస్ ఆక్సిజన్ సిలిండర్ కోసం తిరిగారు తప్ప దేవుడు ఉచితంగా ఆ ఆక్సిజన్ని ఇస్తున్నా ఆ ఆక్సిజన్ని చెట్ల ద్వారా ఇస్తుంటే ఆ చెట్లు నరికేసి రకరకాల తగలబెట్టేసుకుంటున్నాడే తప్ప దాని వాల్యూ అర్థం కాలేదు. దేవుడు ప్రకృతిని కాపాడుకోండి అయ్యా, ఆ ప్రకృతి మీకు ఆరోగ్యం ఇస్తుంది, ఆయుష్నిస్తుంది. లేకపోతే మీలో వ్యాధి నిరోధక శక్తి పోయి మీరు దేవుణ్ణి తిరుగుబాటు చేస్తారు, తిడతారని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. కూర్చున్న కొమ్మను నరుక్కుంటాడు మనిషి. ఎలాంటాడండి? తాను కూర్చున్న కొమ్మనే నరికేస్తాడు, తన గొయ్య తనే తీసేసుకుంటాడు. బండను దొర్లించువాడు ఆ ఆ బండ కింద నలిగిపోతాడు. గొయ్యి తవ్వేవాడు ఆ గోతులోనే పడతాడు, గుంటలోనే పడతాడు. చెట్టు నరికేవాడు తన అపాయం తెచ్చుకుంటాడు. చెట్టు నరికితే అపాయం తెచ్చుకుంటాడు. కనుక ఎప్పుడు కూడా పిచ్చి మొక్కలని అదే అనకండి, అవసరం లేని కూడా చేయండి, కానీ పెంచండి, మొక్కలు పెంచండి. కనీసం మీ ఇంట్లో కనీసం కుండీలో అయినా రెండు ఒకటి రెండు మొక్కలు పెంచండి మీ ఇంటి దగ్గర అవకాశం ఉన్నంత మట్టుకు. ఎందుకంటే అవి మేలు చేసేవే కానీ కీడు మాత్రం ఎన్నటికీ చెయ్యవు. పిల్లరా, ఈ ప్రకృతిలో ప్రతి అణువణువున క్రీస్తున్నాడు. ఏంటండి? ప్రతి అణువణువున క్రీస్తున్నాడు. అదే యోహాను యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనం చూడండి. నాలుగో వచనం ఏముంది? కలిగి ఉన్నదేదియు, మూడో వచనం, సమస్తము ఆయన మూలముగా కలిగిను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. అంటే ఇప్పుడు కలిగి ఉన్నది ఏది యేసుక్రీస్తు లేకుండా కలగలేదు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా భూమి మీద ఉందంటే అది ఎవరి మూలంగా కలిగిందంట? సమస్తము ఆయన మూలముగా కలిగిను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఇప్పుడు మీరు ఎవరన్నా ఫలానాది యేసుక్రీస్తు లేకుండా కలిగింది అని ఏదన్నా ఒకటి చూపించాలి నాకు వస్తువు, అప్పుడు నేను యేసుప్రభుని ఇడిచిపెట్టేస్తా. ఇది యేసుప్రభు చేయలేదండి అని ఏదన్నా వస్తువు చూపించుకొచ్చి నాకు తీసుకొచ్చి చూపిస్తే, కొలసి పత్రికలు అంటాడు, ఆకాశం మందు ఉన్నవి కానీ, భూమి మీద ఉన్నవి కానీ, భూమి క్రింద ఉన్నవి కానీ, లేకపోతే కనిపించేవి కానీ కనిపించనివి కానీ, అవి ప్రభుత్వాలైనా అధికారములైనా సృష్టించబడిన మరి ఏదైనా కూడా ఆయన లేకుండా ఏది కలగలేదు. అన్నిటికీ ఆయనే ఆధారభూతుడు, అన్నిటికీ ఆయనే ఆది సంభూతుడు, సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు అని చెప్తున్నాడు. ఆయన నిత్యము ఎల్లప్పుడూ ఉన్నవాడు, ఉండుననువాడు. కాబట్టి దేవుడు అనేటువంటి వాడు ఎలా ఉన్నాడు, ఏ విధంగా ఉన్నాడు, ఆయన లక్షణాలు ఏంటి, ఆయనలో ఉన్నటువంటి ఆ స్వభావం ఏంటి, ఆయన స్వరూపం ఏంటి, అది మనము తెలుసుకోవాలి. తెలుసుకోవాలనుకున్నప్పుడు ఒక మూడు వచనాలు మీకు చూపిస్తాను.
ఏంటంటే అవి దేవుడి గురించి ఎంత గట్టిగా చెప్తున్నారు ప్రతి మతంలోనూ కదా, అందరూ చెప్తున్నారు మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని, మా దేవుడే సృష్టికర్త అంటే మా దేవుడు సృష్టికర్త అంటారు. ఇందుకు ఏళ్ళేళ్ళ దెబ్బలాడుకుని వ్యర్థులవుతున్నారు తప్ప నిజంగా అందరూ కలిసి, మన అందరూ మనుషులమే కదా, అందరం కలిసి ఆ నిజదైవం ఎవరో కనుక్కోవాల్సిన బాధ్యత ఉందా లేదా? కొట్టుకు సావాలా లేకపోతే ఆయన కనుక్కోవాలా? ఆయన కనుక్కుంటే అందరం హ్యాపీగా ఉంటాం కదా. అంతేగాని నేను గొప్ప అంటే నేను గొప్ప అంటాడు, ఏ మా సంఘమే మంచిది, మా సంఘమే పరలోకం వెళ్తుంది అంటే మా సంఘం ప ఇక క్రైస్తవులు కూడా ఇలాగే ఏడుతున్నారు. అందరికీ మన అందరికీ ప్రభు యేసుక్రీస్తు అందరికీ ప్రభువా, లేకపోతే ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ప్రభు ఉన్నాడా? అందరికీ ఒకే బైబిల్ ఉందా? ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క బైబిల్ ఉందా? అందరికీ ఈ వాక్యమేనా? ఇంకొక వాక్యాల్లో తేడాలు ఉన్నాయా? కనుక ఆ రూట్లోకి వెళ్తే చాలా విషయాలు ఉంటాయి. అయితే దైవత్వాన్ని ఎరగకుండా కూడా దేవుడి గురించి చెప్పేవాళ్ళు ఈ లోకంలో ఎక్కువ మంది అయిపోయారు అనమాట. ఒకడు దేవుడి గురించి చెప్పాలి అని అంటే ఆ దేవుళ్ళో ఉన్నటువంటి ప్రధానమైన ఆయన స్వరూపాన్ని, ఆయన దైవత్వాన్ని మనం ఎరగాల, మనం అనుభవించాల, మనం రుచి చూడాల, మనం ఎక్స్పీరియన్స్ చేయాలా మన జీవితంలో. దేవుడు అనే విషయం వ్యక్తిగతంగా ఎక్స్పీరియన్స్ చేయాలా. అది నేను మీకు చెప్పేస్తానో, మీరు నాకు చెప్పేస్తానో, లేకపోతే మీకు నేను ఏదో చూపించేస్తానో, మేము మిమ్మల్ని ఏదో భ్రమకు గురి చేస్తే మాయ మంత్రాలు చేసేస్తానో, మాయ చేసేస్తానో, ఏదేదో జిమ్మికలు చేసేసి హిప్నటైజం చేసేసి వశీకరణం చేసేసుకొని ఈరోజు ఏదో జరిగిపోతుంది మీ జీవితంలో అన్నట్టుగా మీలో భ్రమ కల్పించే చేసేది కాదు. ఆ పరమాత్ముడిని మీకు పరిచయం చేస్తే అది మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఆ యేసు ప్రభువులో ఉన్నటువంటి జీవాన్ని మీరు అనుభవించాల, మీరు జీవించాల. అందుకే సంఘం, అందుకే మనకు చర్చ్ కావాల, అందుకే దేవుని మందిరానికి వెళ్ళాల. తిమోతికి రాసిన పత్రికలు మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం ఒకసారి చదవండి. ఏమంటాడు అక్కడ తెలుసా? దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించాలో నీకు తెలియాలి, ఓ సేవకుడా నీకు తెలియాలి. అంటే అర్థమేంటో తెలిసి ఇంకా వివరంగా ఆలోచన చేస్తే అసలు దేవుని సంఘములో జనులు ఎలా జీవించాలా, ఎలా ప్రవర్తించాలా, ఎలా నడుచుకోవాలా, అది తెలియడానికే మనం సంఘానికి వెళ్ళాలా. అర్థమైంది మీకు? ఒక మనిషి ఎలా జీవించాలో తెలుసుకోవడానికి చర్చికి వెళ్ళాలి, మన కోరికలు తీర్చుకోవడానికి కాదు, మన ఆపదల్లో వెళ్ళడం కాదు. అసలు ఒక మానవుడు ఎలా జీవించాలో, ఆ దైవాన్ని ఎలా కొలవాలి, ఎలా సేవించాలో తెలుసుకోవడానికే మనం మందిరానికి వెళ్ళాలి ప్రియులారా, అది గుర్తుపెట్టుకోండి. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలయ్యా, చర్చికి వెళ్ళవలసిన అవసరం ఏంటని అంటే, ముందు అది ఇంపార్టెంట్, ముందు అది ఇంపార్టెంట్. అన్నిటికంటే ముఖ్యమేంటో తెలుసా? దేవుని సన్నిధికి వెళ్ళడం, దేవుని మాటలు వినడం. అప్పుడు మీరు ఏ పని తలపెట్టారో, ఏ కార్యం తలపెట్టారో, మీ జీవితంలో లోటు ఏముందో, మీ జీవితంలో సమస్య ఏముందో, ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో ఆ దేవుని మందిరంలో ఆయన ఏం చేస్తాడు, మనకి మంచి ఆలోచననిస్తాడు. దాన్ని దానిలో విజయం సాధించడానికి ఏది మనకు తోడ్పడుతుందో, ఏది మనకు బలాన్ని ఇస్తుందో, ఏది మనకు ఆదరణ ఇస్తుందో, ఏది మనకు ధైర్యాన్ని ఇస్తుందో, ఆ ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని మనలో నింపుతాడు. అప్పుడు మనం వెళితే మనము చేయునదంతయు అదేమవుతుంది, సఫలమవుతుంది అన్నాడు. ఏంటండి చేసేదంతా ఏమవుద్ది? సఫలమవుతుంది, ఆయన ఫలింపజేస్తాడు అన్నాడు. ప్రియులారా, దేవుడంటే ఫలింపజేసేవాడు, అభివృద్ధి చేసేవాడు, ఆశీర్వదించేవాడు, బలపరిచేవాడు, భయపెట్టేవాడు కాదు. మనల్ని ఏదో భయపెట్టి భ్రమకు గురి చేసి, ఏ నన్ను నమ్మండి, నమ్మకపోతే చంపేస్తాను, నరకంలో వేస్తాను అనేవాడు కాదు. ఆయన ప్రేమను తెలుసుకొని ఆయన నమ్మమని చెప్తున్నాడు. ఏంటండి, మానవుల ఎడల ఆయనకున్న ప్రేమ ప్రత్యక్షమైంది. అదే క్రిస్మస్. ఏంటండి, ఇందాక చదివాం కదా తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం లేదా నాలుగో వచనం ఒకసారి చదవండి ఎవరన్నా. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవులు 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 ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైంది. అప్పుడు మన క్రియలు మళ్ళా కాదంటాడు. తన కనికరంతోటే మనల్ని రక్షించాడని చెప్తున్నాడు అక్కడ. మనము నీతిని అనుసరించి చేసిన క్రియలు కాదు, తన కనికరము చొప్పుననే మనలను రక్షించాడు అని చెప్తున్నాడు. ప్రియులరా, దేవు మానవులు ఎడల దేవుడికి ప్రేమ ఉంది. మీ బిడ్డలంటే మీకు ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమకు కారణం దేవుడే. ప్రేమ మీలోనే కాదు, ప్రతి జీవం జీవరాశిలోనూ ఉంది. ప్రియులారా, కుక్కకి ప్రేమ ఉంది తన బిడ్డలంటే, ఏమండి? ఆవుకి ప్రేమ ఉంది తన తన దూడంటే. ఇలాగ జీవరాశులన్నింటినీ, చేపలను చూడండి, ఆ బిడ్డల మీద తమ సంతానాన్ని వృద్ధి చేసుకుంటున్నాయి, కాపాడుకుంటున్నాయి, పోషించుకుంటున్నాయి. ఇలా ప్రతి జీవరాశి, మొక్కలకు మొక్కలకు జీవం లేదా? అవి విత్తనాలు ఇవ్వట్లేదా? అవి అభివృద్ధి చేసుకోవట్లేదా తమ జాతిని? ప్రతి మొక్క కూడా విత్తనములిచ్చే ప్రతి చెట్టు, ప్రతి దాంట్లోనూ ఏముంది? జీవం ఉంది. అలాగే ప్రతి దాంట్లోనూ కూడా ప్రేమ ఉంది, ఆ అభివృద్ధి ఉంది, విస్తరణ ఉంది. అందుకనే మనకింకా తినడానికే భోజనం దొరుకుతుంది. మనకులాంటి బుద్ధి వాటికి ఉంటే మనకు భోజనం దొరకదు. ఆలోచించారా? మనలాంటి స్వార్థం మేకలకుంటే మనకు మేక మాంసం దొరకదు. మనలాంటి స్వార్థం కోళ్ళకుంటే మనకి చికెన్ దొరకదు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. పులులు సింహాలు ఎందుకు లేవు? మనం తినేసాం, ఇంకా అవి దొరకట్లేదు.
వాటిని అందరూ తినడానికి గవర్నమెంట్ ఒప్పుకోదు, అందుకని అవి నశించిపోయినాయి. మరి కోళ్ళు మేకలు ఎందుకున్నాయి? అవి మనం తింటున్నాం కాబట్టి మనం పెంచుకుంటున్నాం వాటిని. మరి పుల్లు మేకల్ని, పులుల్ని సింహాలని ఎందుకు పెంచుకోవట్లేదు? ఏదో టైంలో మనల్ని తినేస్తాయని. అదే చెప్తున్నాడు చూడండి, ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగ ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఏ చూడండి పన్నెండు, ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడు చూడలేదు. ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడు చూచి ఉండలేదు. మనము ఒకడినొకడు ప్రేమించిన యెడల, ఆ మనం అసలు ప్రేమిస్తే దేవుడు ఎక్కడుంటాడండి? మనలోనే ఉంటాడు. ఎక్కడో గుణదల మేరీమాత కొండ మీద కాదు ఉండేది. వింటున్నారా? లేకపోతే మన మన మనకున్నట్టుగా ఏ ముదురుపాడులోనో, లేదా ఇక్కడ మండపాకలోనో, లేకపోతే ఆ గోటేరులోనో గౌరీపట్నంలోనో కాదు దేవుడు ఉన్నదే. లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చర్చి కట్టారన్నారు, ఇక్కడ చర్చిలో ఉంటాడంటారా? చెప్పండి, ఎప్పుడు ఉంటాడో అక్కడ? మనం ఉంటే ఆయన మనలో ఉంటాడు. ఎక్కడ ఉంటాడు ఆయన? మనలో ఉంటాడు. ఆయన అంటాడు, ఆకాశం నాదే, భూమి నాకే, నేను నాకు ఎలాంటి మందిరాన్ని కడతారు? నేను ఎక్కడ నివసిస్తాను తెలుసా? నలిగిన వారి హృదయాల్లో అండి, మనసులో, మన హృదయంలో ఆయన నివసిస్తాడు. దీనుల హృదయాల్లో ఆయన నివసిస్తాడు. గమనించండి, ఆయన మనలో ఉంటాడు ప్రియులారా. అందుకే అక్కడ అంటున్నాడు, ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడు చూడలేదు, చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమైపోద్ది. కాబట్టి దేవుడు మనలో ఉంటాడు. దేవుని ప్రేమను చూ ప్రేమించడమే దేవుణ్ణి చూపించడం. ఇంకా ఎవరు ఎప్పుడు దేవుణ్ణి చూడలేదు. కాబట్టి ఇది ఏమన్నాడు? మనం ఒకరినొకడు ప్రేమిస్తే దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన మన ఆయన ప్రేమ మన యందు ఏమైపోద్ది? సంపూర్ణమైపోద్ది. చూడండి పదమూడు, దీనివలన ఆయన ప్రేమ మనలో సంపూర్ణమైనప్పుడు, మనం ప్రేమిస్తున్నప్పుడు, మనం ప్రేమించినప్పుడే ఆయన ప్రేమ మనలో సంపూర్ణమవుతుంది. అందరూ గుర్తుపెట్టుకోవాలి ఇవైతే. అమ్మ ఏమి లేదమ్మా, చదువు అవసరం లేదు, జ్ఞానం అవసరం లేదు, ఏం అవసరం లేదు. నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని, నీ ఇరుగు పొరుగు వారిని, నీ బిడ్డల్ని ఎలా ప్రేమిస్తావో నీ ఇరుగు పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించు, అలాగే సహించు, అలాగే ఓర్చుకో. అదే యేసు ప్రభు ప్రేమించినట్టు ప్రేమించటం. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించండి. అలా ప్రేమిస్తే మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారన్నాడు. ప్రియులారా, ఇది ఒక్కటే అర్థం చేసుకోండి, మీకు బాగా అర్థమైపోతుంది. ఇదిగో మనం ఒకరినొకరు ప్రేమిస్తే దేవుడు మన యందు నిలిచి ఉంటాడు, ఆయన ప్రేమ మనలో సంపూర్ణమవుతుంది. దీనివలన మన యందు ఆయన మన యందు మనము ఆయన యందు నిలుచున్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకుంటున్నాం. అంటే ఇప్పుడు దేవుడు మీలో ఉన్నాడు, నాలో ఉన్నాడని ఎలా తెలుస్తుంది? మనం ప్రేమిస్తే ఆయన ప్రేమ మనలో పరిపూర్ణమవుతే అప్పుడు మనం ప్రేమించడం మొదలు పెడితే, ఎవరిని ద్వేషించకుండా మనం ప్రేమిస్తున్నామంటే మనకు కూడా తెలుస్తుంది అనమాట దేవుడు మనలో ఉన్నాడని. ఆ ప్రేమే దేవుడు, ఆ ప్రేమే దైవం, ఆ ప్రేమే జీవం, ఆ ప్రేమే మార్గం, ఆ ప్రేమే సత్యం, ఆ ప్రేమే సర్వం, ప్రేమే దైవ స్వరూపం, ప్రేమే పరలోకానికి మార్గం, ప్రేమే సర్వ ప్రజలకు ఆ ఆశీర్వాదం, ప్రేమే సమస్తం, ప్రేమే దైవం. ప్రేమ లేకుండా ఎవ్వరు కూడా బ్రతకలేరు. ప్రేమ అందరికి కావాల్సింది ఏంటండి? ప్రేమే. ఒక బిడ్డకి తల్లి నుండి ఏం కావాలి? ప్రేమ. ఒక భార్యకి భర్త నుండి ఏం కావాలి? ప్రేమ. ఒక భర్తకి భార్య నుండి ఏం కావాలి? ప్రేమ. ఒక తల్లిదండ్రులకి బిడ్డల నుంచి ఏం కావాలి? ప్రేమ. ప్రేమ లేకుండా ఏమండి వృద్ధాశ్రమంలో వేసేసి డబ్బులు కట్టేస్తే సరిపోద్ది అంటారా? అది ప్రేమ అంటారా? ఆలోచన చేయండి. ప్రతి వ్యక్తి వ్యక్తి నుంచి కోరుకునేది ఏంటి? ప్రేమ. ఆ ప్రేమ స్వార్థం కోరుకోదు, స్వప్రయోజనం కోరుకోదు, అమర్యాదగా నడవదు, ఏమండి అపకారాన్ని మనసులో ఉంచుకోదు, కక్ష పట్టదు, ఏమండి సహిస్తుంది, భరిస్తుంది, ఏమండి భారమంతా మోస్తుంది, క్షమిస్తుంది. ప్రేమ క్షమిస్తుంది. ప్రేమ అందరినీ చేర్చుకుంటుంది. ప్రభు అంటాడు, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రమో త్రోసివేయను. ఆయన చేర్చుకుంటాడు, ఆయన మనలో నివసిస్తాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు అన్నాడు. అంటే ఈరోజు ఏ రోజు మీలో ఆయన ప్రేమ పరిపూర్ణమవుతుందో, మీరు ప్రేమిస్తున్నారో అప్పుడు ఆయన మనలో ఉన్నాడని, మనం ఆయన ఎందు ఉన్నామని, ఆయన మనలో ఉన్నాడని మనం తెలుసుకుంటున్నప్పుడు ఆయన మనకు ఆత్మలో పాలు దయచేశాడు. అంటే మనం ప్రేమించడానికి కారణం దేవుడు తన ఆత్మనిచ్చాడు. అదే రోమా ఐదు ఐదులో అంటాడు, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహించబడిన ఆ పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో ఏమన్నాడు? కుమ్మరించబడింది అన్నాడు. కాబట్టి ఈ కుమ్మరించబడిన ఆ ప్రేమను మనం ప్రేమిస్తే అప్పుడు దేవుడు మనలో నిలిచి ఉంటాడు. అప్పుడు ఆ నిలిచి ఉన్న దేవుణ్ణి, ప్రేమ స్వరూపాన్ని మనుషులు ఎవరు చూడలేదు కదా, ఆ ప్రేమే మనం ఇతరులకు చూపించగలుగుదాం. కాబట్టి మీరు ఎవరన్నా దేవుణ్ణి చూడాలంటే ప్రేమించండి. దేవుణ్ణి ఎవరికన్నా చూపించాలంటే ప్రేమించండి. ప్రేమించాలంటే ఏం చేయాలి మరి? ఆయన ప్రేమను తెలుసుకోవాలి. పదహారో వచనం ఓసారి చదివండి. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై ఆ ప్రేమను నమ్ముకున్నాం. మనం నమ్ముకున్నది ఎవరినండి? ప్రేమను నమ్ముకుని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు, ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండేవాడే దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. పంతొమ్మిదో వచనం, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనక మనం ప్రేమిస్తున్నాం అంటే మనం ప్రేమించడానికి కారణం ఎవరండి? మనం ప్రేమించడానికి కారణం ఎవరు? యేసు ప్రభు. కాబట్టి ఆయనే మనల్ని ప్రేమించాడు. మన మన పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉందో మనం తెలుసుకొని ఆ ప్రేమను నమ్ముకుంటే ఆయన మనలో ఉంటాడు, మనం ఆయన యందు ఉంటాము. ఆ విధంగా మనం అందరినీ ప్రేమిస్తాం. అందుకని యేసు ప్రభు ఒకే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటో తెలుసు? అది ఇక్కడే రాశాడు చూడండి, ఇక్కడే రాశాడు. మూడు ఇరవై మూడు చదువుకుని మనం ఆగుదాం చూడండి. ఆయన ఆజ్ఞ ఏదనగా, యేసు ప్రభు ఆజ్ఞ ఏదనగా, తండ్రి ఆజ్ఞ ఏదనగా, దేవుని ఆజ్ఞ ఏదనగా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము ఒకరినొకడు ప్రేమించవలనన్నదియే. ఆయన ఆజ్ఞలు గైకొనివాడు ఆయనలో నిలిచి ఉంటాడు, ఆయన వానిలో నిలిచి ఉంటాడు, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకుంటున్నాము. కాబట్టి యేసు ప్రభు నమ్మితే ఆయన ఆత్మనిస్తాడు, ఆ ఆత్మ ద్వారా ఆయన ప్రేమను కుమ్మరిస్తాడు. ఏమండి, ఆయన మనం ప్రేమించి ప్రాణం పెట్టాడు కాబట్టి ఇందులో ప్రేమ ఉంది. ఆ ప్రేమ మీకు అర్థమైనప్పుడు మీరు అందరినీ ప్రేమిస్తారు. ఇప్పుడేమో తప్పులు పడుతున్నాం, ఇప్పుడు తప్పులు ప్రచారం చేస్తున్నాం. అప్పుడు ఏం చేస్తాం? ప్రేమిస్తాము, ప్రేమను ప్రచారం చేస్తాం, ప్రేమను చూపిస్తాం. అప్పుడే మనము క్రీస్తు పత్రికగా, క్రీస్తు సాక్షిగా, జీవానికి సాక్షులుగా, దేవుని ప్రేమకు సాక్షులుగా ఉంటాం. అందుకనే దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆత్మ ఫలములో మొదటిదేంటి? ప్రేమ. తర్వాత ఉన్నదేంటి? సంతోషము. ఆ తర్వాత ఉన్నదేంటి? సమాధానం. ఇలాగూ దేవుడు ప్రేమై ఉన్నాడు. మీరు ప్రేమిస్తే దేవుణ్ణి మీరు చూడడమే కాదు, మీరు అనేకులకు దేవుణ్ణి చూపించే వరగా చేస్తారు. అందుకనే మనుషుల్లో దైవత్వాన్ని నింపి దైవాలుగా మార్చడానికే దైవకుమారుడు ఏమయ్యాడు? ప్రత్యక్షమయ్యాడు. దీనివలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షమైంది. ఇదే క్రిస్మస్. క్రీస్తు మన కొరకు పుట్టెను, క్రీస్తు అందరి కొరకు పుట్టెను, యేసుక్రీస్తు మనల్ని అందరినీ ప్రేమించెను. చెప్పండి, యేసుక్రీస్తు మనల్ని అందరినీ ప్రేమించెను. ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టెను. కాబట్టి ఆయన ప్రేమను తెలుసుకుని నమ్ముకున్నవాడు ఆయనలాగా జీవిస్తాడు. అటువంటి జీవించే జీవితం. అందుకన్నాడు, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. అది యేసు ప్రభు జీవించే జీవితం. అది మనందరి జీవి జీవించే జీవితమై ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అటువంటి జీవితము ఈ రోజు వాక్యం విన్న వారందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీ కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ విన్న వాక్యం మా ప్రియుల హృదయాల్లో ఫలింపు చేయమని తండ్రి, ఈ రాత్రి మీ స్వరూపం ఎవరూ చూడలేదు.
నాయన ఏ ఏ మానవుడు కూడా మిమ్మల్ని చూడలేదు. అయినా ఎందరో దేవుడి పేరుతో ఈ లోకంలో మోసం చేస్తున్నారు. దేవుడి పేరుతో ఎందరో నాయన మనుషులను ఆయన మోసగిస్తూ సంపాదన చేసుకుంటున్నారే కానీ మీ స్వరూపాన్ని ఎవరు చూపించలేదు. తండ్రి, మీరే మమ్మల్ని ప్రేమించి నాయన మేము యేసుక్రీస్తు ద్వారా జీవించాలని మీ అద్వితీయ కుమారుణ్ణి మా పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండటానికి పంపించి మా పాపములకు ఆయన శరీరమందు శిక్ష విధించి మీ ప్రేమను మా పట్ల ప్రత్యక్షపరిచి నాయన మేము మిమ్మల్ని నమ్ముకునేటట్లుగా చేశారు. తండ్రి, మాకు మీ గురించి చెప్పడానికి మీ ప్రేమ కుమారుణ్ణే కాదు నాయన, ఈ లోకములో మీ సేవకులను సిద్ధపరిచి మాకు మందిరాన్ని, సంఘాన్ని ఇచ్చి ఆ సంఘములో మీ ప్రేమను తెలుసుకుంటూ అనునిత్యము కూడా మిమ్మల్ని స్తోత్రాలు చెల్లిస్తూ మీకు thanks చెబుతూ నాయన కృతజ్ఞతతో జీవించడానికై మీ నీతిని మాకు ఇచ్చారు. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన ఈ రాత్రి ఈ మాటలు విన్న వారందరినీ హృదయాల్లోనూ మీ ప్రేమను నింపండి. వారి కుటుంబాల్లో మీ ప్రేమను నింపండి. వారి జీవితాల్లో మీరు నాయన జీవించాలి. నాయన మీ వారిలో మీరు కనిపించాలి, వారిలో యేసుప్రభు వారు కనిపించాలి. నాయన ఆ విధంగా వారి ఆత్మ ద్వారా మేము అందరినీ ప్రేమిస్తూ నాయన మీ ప్రేమను కనపరిచేవారుగా, మీ స్వరూపాన్ని చూస్తూ అనేకులకు చూపించే ప్రియులుగా ఆశీర్వదించమని, ఈ పరిచర్యను అనేకులకు, ఈ గ్రామానికే ఆశీర్వాదకరంగా నాయన ఈ యొక్క ఉండ్రాజవరం మండలానికి ఆశీర్వాదకరంగా చేయమని, నాయన మా మా యొక్క రాష్ట్రానికి ఆశీర్వాదకరంగా, మా దేశానికి ఆశీర్వాదకరంగా మా యేసు ప్రభునే ఇచ్చారు. మీకు స్తుతులు చెల్లించుకుంటూ మీకే మహిమ ఘనత ప్రభావములు అర్పించుకుంటూ మీ సేవకుణ్ణి, ఆయన కుటుంబాన్ని, నాయన ఇక్కడున్న స్థానిక నాయన సంఘ ప్రియులందరినీ కూడా పేరు పేరున మీ చేతులకు అప్పగించుకుంటూ నాయన తండ్రి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రయాసపడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాయన మరి అన్ని విషయాల్లోనూ సహకరించినటువంటి ప్రియులకు రావాల్సిన ప్రతిఫలము మీ కృపలో అనుగ్రహించమని, నాయన ఈ మందిరము అనేకులకు ప్రార్థనా మందిరం గాను, నాయన ఈ మందిరమున నుంచి నివసించు వారందరూ ధన్యులుగాను, నాయన వారు నిత్యము నిన్ను స్తుతించువారుగాను, నాయన ఒక దినము గడుపుట నీ సన్నిధిలో వెయ్యి దినముల కంటే శ్రేష్టము అనేటువంటి వాక్యము భావమును ఎరిగిన వారే నాయన ఎల్లప్పుడూ కూడా మీ సన్నిధిలో ఆనందిస్తూ నిన్ను నమ్మిన వారు ధన్యులు అని తండ్రి లోకమంతా అన్యులందరూ కూడా నిన్ను స్తుతించినట్లుగా ఆశీర్వదించమని, బలపరచమని తండ్రి ప్రతి వారిని పేరు పేరున బలపరచమని, మీ వాక్యము ఏమిటో నాయన వారి దగ్గరికి వచ్చినటువంటి ఆ వాక్యమైన క్రీస్తుని వారి హృదయాల్లో చేర్చుకొని వారి కుటుంబాల్లో చేర్చుకొని వారు ఆశీర్వదించబడుతూ అనేకులను ఆశీర్వదించేటువంటి ప్రియులుగా బల బలపరచమని మా ప్రభువు మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.